డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం రామచంద్రపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ ఆత్మీయ సమ్మేళనం హైదరాబాద్లో సప్తపది గార్డెన్స్ లో నిర్వహించడం జరిగింది. హైదరాబాద్లో ఉద్యోగుల కోసం వెళ్లిన వారు నియోజకవర్గంలో ఉన్న వారిని కలుసుకుని సూర్యప్రకాష్ మాట్లాడుతూ మే నెల 12వ తారీఖున జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ తరపున పోటీ చేయుచున్నాను. ప్రతి ఒక్కరూ వచ్చి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమాల్లో రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్, రామచంద్రపురం నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ అబ్జర్వర్ చింతలపాటి సీనురాజు, నియోజకవర్గం వైఎస్ఆర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Thank you sir. దయచేసి పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా స్వాగతిస్తున్నాం. అలాగే.
72 సంవత్సరాల నుంచి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ 72 సంవత్సరాల్లో ఈ దేశంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ కానీ, ఏ ప్రధానమంత్రి కానీ, ఏ ముఖ్యమంత్రి కానీ అంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జరిగింది. అంతేవిధంగా అభివృద్ధి విషయంలో ఈ రాష్ట్రంలో, Andhra Pradesh రాష్ట్రంలో ఏ గ్రామాన్ని తీసుకోండి, గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకురావడం, రైతు భరోసా కేంద్రాలు తీసుకురావడం, సమూలంగా నాడు నేడు కార్యక్రమం మన పిల్లలకు గవర్నమెంట్ స్కూల్లో గతంలో 75 సంవత్సరాల్లో ఎన్నడూ జరగని అభివృద్ధిని ఈరోజు మన కళ్ళెదురుగుండా కనబడుతుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం. చాలా మంది ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అనేక పార్టీలు మీ ముందరకు వచ్చి అది చేస్తాం ఇది చేస్తామని అంటూ ఉంటారు. కానీ ఈ సందర్భం ప్రతి ఒక్కరికి నేను కోరేది ఏంటంటే భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిన సమయం ఇది సందర్భంగా మీ అందరికీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఏ ఒక్క సామాజిక వర్గానికి